లోపలికి వచ్చేటందుకు అయితే ఒక్క మనిషికి వచ్చి ఐదు రూపాయలు అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మ్యూజియం, గవర్నమెంట్ మ్యూజియం టైమింగ్ అయితే ఉంది బోర్డు. తొమ్మిదిన్నర నుండి ఐదు గంటల వరకు సాయంత్రము అయితే విజిటింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇట్లా లోపల సైడ్కి అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మ్యూజియం లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా చాలా వరకు అయితే శిథిలమైన విగ్రహాలు అయితే ఆనాటివి అయితే ఇక్కడ మనకు ప్రతిష్ఠించారు. ఇక్కడ మ్యూజియం దగ్గర వచ్చేసి ఇవన్నీ కూడా అప్పటివే మొత్తం కూడా చూసారు కదా. ఇక్కడ మనకు ఒకటి డైనోసార్ డైనోసార్ కూడా ఒకటి పెట్టారు. చాలా భారీగా అయితే ఉంది కోర్టు దగ్గరనే అనమాట. ఇక్కడ కూడా చూసారు కదా, చాలా చాలా అయితే విగ్రహాలు అయితే ధ్వంసం అయిపోయినట్టువి చాలా అయితే ఉన్నవి.
बता रहा हूँ बम मिलेंगे।
ये वो थे
ఇక్కడ కూడా ఒకటి మనకు ఫిరంగిని అయితే ఒకటి పెట్టారు, చూసారు కదా. ఇది పంత పద్దెనిమిదవ శతాబ్దం నాటిది ఫిరంగి అన్నమాట.
पाउडर था इसके अंदर, पाउडर, गन पाउडर।
అప్పట్లో వాడినటివి ఇవి వచ్చేసి.
बम तो फुट के वो Gun
ఇదేందిరా ఇక్కడ చూసారు కదా, గన్ పౌడర్. ఇదే ఫిరంగుల్లో పెట్టేది వాళ్ళు ఇవే అన్నమాట.
gun powder flask.
ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ కూడా పెట్టారు గన్ పౌడర్ ఫ్లాస్క్ అని. వీటిలో అయితే మందు అయితే పెడతారనమాట. ఈ మందు పెట్టేసి దాంట్లో అక్కడ మనకు కనిపిస్తుంది కదా, దాంట్లో పెట్టి మనకు వాటినైతే పోర్ట్స్ చేస్తారనమాట. ఫైట్తో వచ్చేసి అవి పోర్ట్స్గా వెళ్ళేసి అక్కడ శత్రు సైన్యాన్ని మొత్తం అంతా ధ్వంసం చేయడం అయితే జరుగుతుంది. ఈ మ్యూజియం బయట అయితే పెట్టారు కదా, చాలా భారీ ఫిరంగి అన్నమాట ఇది. దాదాపు అంటే ఎంత లావు అయితే ఉందో చూసారు కదా, చాలా చాలా భారీగా అయితే ఉంది ఫిరంగి వచ్చేసి.
खींच रहे फोटो ना है? फोटो खींच रहे, खींच नहीं। यदि यहाँ पानी बरसा हुआ अंदर पानी बाबा पानी भी जमा अंदर।
బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి వెళ్ళి చూడు అట్లా.
वो कहाँ सूखेगा अंदर पानी? अरे हाँ। हाँ।
చూసారు కదా, ఇవి చాలా బాగుంది. తమిళనాడు కూడా తీశారు కదా, సూపర్గా ఉంది. ఇది మొత్తం వచ్చేసి చాలా హెవీగా ఉంది. లోపలికి వచ్చేటందుకు అయితే ఒక్క మనిషికి వచ్చి ఐదు రూపాయలు అన్నమాట. ఒకవేళ ఫోటో సెల్ఫ్ ఫోటో తీసుకోవాలంటే ఇరవై రూపాయలు అవుతుంది. అదే వీడియో తీసుకోవాలంటే హండ్రెడ్ రూపీస్ అయితే మనం చెల్లించి లోపలికి అయితే వీడియో అయితే తీసుకోవచ్చు. మనం లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ చూసారు కదా, రెడ్ స్టోన్ మొత్తం మన ఇండియాలో ఉండేవి స్టోన్స్ మొత్తం అయితే ఇక్కడ మ్యూజియంలో అయితే అమర్చారనమాట. ఇక్కడ చూశారు కదా, ఇది మా ఊరి దగ్గర అయితే రాతినారు అనమాట. దీంతో పట్టు వస్త్రాలు అయితే తయారు చేస్తారు. కొన్ని కొన్ని రాళ్ళు అయితే నాకు తెలుసు. ఇవన్నీ మొత్తం అన్ని కూడా ఇక్కడ స్టోన్స్ అయితే ఇక్కడ అమర్చారు. ఇంకా ముందుకైతే వెళ్దాము.
ఇక్కడైతే చూసారు కదా, మనకు మమ్మీలు తయారు చేస్తారు కదా ఈజిప్ట్ వాళ్ళు, అలా ఆ మాదిరి వచ్చేసి ఇక్కడ చూశారు కదా, కుందేళ్ళు, ఉడతలు, పావురాలు, అలాగే తొండలు, పాములు, ఇలా పాము కుసాలు, ఇవి తేళ్ళు, ఇవన్నీ చాలా రకాల ఇక్కడ వచ్చేసి వీటిని మమ్మీలుగా అయితే తయారు చేసి ఇక్కడైతే మ్యూజియంలో పెట్టడం అయితే చూశారు. గ్రాండ్ లిజర్డ్, ఇది వచ్చేసి కోయిల్ అన్నమాట. చాలా అయితే ఉన్నాయి ఇక్కడ మనకు పేడ పురుగులు, అలాగే కందిరీగలు కూడా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ గూళ్ళు కూడా అమర్చారు చూడండి. చాలా బాగా అయితే ఉందబ్బా ఈ మ్యూజియంలో. ఈ ఎంక్వేరియం వచ్చేసి చాలా సూపర్ సూపర్గా అయితే ఉంది. కంపల్సరీ లైక్ అయితే చేయాలి మీరు. ఇంకా కొన్నిటిని అయితే మనం లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. ఇది కూడా చూసారు కదా, నెమలి నెమలి అన్నమాట. ఇది కూడా మమ్మీగా తయారు చేసి పెట్టారనమాట. చూసారు ఎంత అందంగా అయితే ఉందో. చనిపోయిన తర్వాత కూడా వీటిని అలాగే భద్రపరిచి పెట్టడం అయితే జరిగింది అన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, తోడేళ్ళు అంటాము, తోడేళ్ళు ఇక్కడ జింకను అయితే చంపి పెట్టారు. ఇది కూడా మమ్మీగా తయారు చేశారు. చాలా బాగా వండర్ఫుల్గా అయితే ఉందబ్బా. ఇక్కడ చూసే చాలా వావ్ సూపర్గా ఉంది. అక్కడ కూడా కొన్ని కొన్ని పిచ్చుకలు అలాగే తొండ తొండలు కూడా పెట్టారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా చూసారు కదా, బటర్ఫ్లైలు అయితే ఎన్ని రకాలైతే ఉన్నాయో చూసారా, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇవన్నీ మీకు చూపించాలని చెప్పి నేను వంద రూపాయలు అయితే కట్టి వీడియోకి అయితే పర్మిషన్ అయితే తీసుకున్నాను. చూశారు కదా, ఇక్కడ మొత్తం అన్ని ఇక్కడ బోర్డ్స్ అయితే ఉన్నాయి. చాలా బాగా అయితే భద్రపరిచారు. ఇవి మొత్తం అన్ని బతికి ఉన్నట్టే ఉన్నాయి చూశారు కదా, చాలా బాగుంది. ఇది కూడా ఎంక్వైరీ సూపర్గా ఉంది. కూడా మనకు కొంగలు చూశారు కదా, చాలా బాగా అయితే డక్కు కూడా ఉన్నది. ఇవి కూడా మమ్మీలుగా మాదిరి తయారు చేసి పెట్టారు. చాలా బాగుంది. ఇక్కడ మీరు వచ్చి చూస్తే సూపర్గా అయితే ఉంటుంది. ఇక్కడ కూడా చూశారు కదా, క్రాప్స్ ఒక్కొక్కటి వచ్చేసి చాలా పెద్ద పెద్ద క్రాప్స్ అయితే ఇక్కడ పెట్టారు. చూశారు కదా, చాలా బాగున్నవి. అక్కడ పిస్సు అట్లే సముద్రంలో దొరికేటి మొత్తం అన్నీ కూడా ఇక్కడ భద్రపరిచి ఉంచారు. అలాగే పిస్సు కూడా కూడా ఆడ చూ చూశారు కదా, స్టార్ పిస్సు క్రాప్స్ చాలా బాగా అయితే ఎంక్వైరీ సూపర్గా అయితే ఉంది అన్నమాట. చాలా బాగుంది ఎంక్వైరీ. మీరు కూడా వచ్చినప్పుడు ఒకసారి ఇది వచ్చేసి కొర్రలాంట. ఇక్కడ మనం శంఖాలు, అలాగే ఇక్కడ బాక్స్ పీస్ అన్నమాట. ఇవన్నీ చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు చిరుతపులికి సంబంధించిన బోన్స్ అన్ని కూడా ఇక్కడ చూశారు కదా, మొత్తం ఎన్ని బోన్స్ ఉంటాయో ఇవన్నీ ఆ పులిలో చిరుతపులిలో ఉండే పార్ట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగా భద్రపరిచారు. ఎలా అంటే అంత బాగా భద్రపరిచారు. చాలా సూపర్గా అయితే ఉంది. కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా కొన్ని కూడా మీకు చూపిస్తాను.
భీమవరం హెర్బల్ ప్లాంట్స్.
ఇక్కడ కూడా మనకు హెర్బల్కి సంబంధించిన మొత్తము ప్లాంట్స్ అయితే చాలా అయితే ఉన్నాయి. మొత్తం ఆయుర్వేదానికి సంబంధించినవి ప్లాంట్స్ అయితే ఇక్కడ ఎంక్వేరియంలో మొత్తం అన్ని కూడా ఇక్కడ పెట్టారు. చాలా బాగుంది. ఇటు సైడ్ కూడా మనకు వచ్చేసి ప్లాంట్స్ అయితే ఉన్నాయి. రెడ్ శాండిల్, ఇట్లా కోకోనట్, ఈత చెట్లు, ఇలా చాలా చాలా రకాల పండ్ల చెట్లను కూడా ఇక్కడైతే అమర్చారు. వాటి విత్తనాలు కూడా ఇక్కడ సేకరించి పెట్టారు. చూ చూడండి మొత్తం ఈ నట్స్ అన్ని కూడా ఇక్కడ వీటికి సంబంధించినటువన్నీ చాలా అయితే ఉన్నాయి ఎంక్వేరియంలో ఇక్కడ వచ్చేసి. ఇక్కడ మనకు అతి పెద్ద గబ్బిలం అనమాట ఇది. చూశారు కదా ఎంత పెద్దదో. ఇది కూడా మమ్మీ మాదిరి దీన్ని కూడా తయారు చేశారు. దాన్ని చూశారు కదా పైన. మనం ఇంత దగ్గరగా ఎప్పుడు చూడలేము వీటిని. ఇప్పుడైతే మనం దగ్గరగా మనకు ప్రతి ఒక్క పార్ట్ అయితే కాళ్ళ గోళ్ళు అయితేనేమి, రెక్కలు, అలాగే చూశారు కదా ఇవి క్షీరదాలు అనమాట. పాలు ఇచ్చి పెంచుతాయి ఇవి. చాలా పెద్దవి, రెక్కలు అయితే చాలా పెద్దగా అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చూశారు కదా హెవీగా ఉంది గబ్బిలం వచ్చేసి. మనకు పూర్వకాలం సంబంధించినటి వస్తువులు అప్పటివి అనమాట. నంది కానీ ఇలాంటివి మొత్తం అన్ని కూడా రాగి ఇత్తలతో అయితే తయారు చేసి పెట్టారు. ఇక్కడ కూడా చూశారు కదా ఇవన్నీ కూడా అప్పట్లోటివి తయారు చేసినటువన్నీ భద్రంగా మ్యూజియంలో అయితే భద్రపరిచారు. ఇవి కూడా మొత్తం ఇక్కడ నటరాజు అయితేనేమి, ఇక్కడ దుర్గాదేవి, ఇవి మొత్తం పార్వతీదేవి, నటరాజ స్వామి, ఇలా మొత్తం అన్ని కూడా ఇక్కడ మ్యూజియంలో పెట్టారు. ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి, ఈడ వచ్చేసి కల్కి అవతారం అన్నమాట. ఇక్కడ కూడా విష్ణుమూర్తి, ఇక్కడ కూడా మనకు గణపతి, అలాగే లక్ష్మీదేవి, ఈ నటరాజ, ఇవన్నీ మొత్తం అప్పుడువే అన్నమాట. ఇవి కూడా ఇక్కడ కూడా మనకు కొందరు వీరులు ఫొటోస్ అయితే పెట్టారు. మహావీర మహావీర అన్నమాట.
బుద్ధాస్
ఇక్కడ వచ్చేసి
బుద్ధాసనం.
త్రితాంతకార ఎవరు వీళ్ళు కూడా ఇక్కడ బుద్ధునికి సంబంధించిన మొత్తం అన్ని కూడా ఇక్కడ పెట్టారు. చూశారు కదా మహావీర బుద్ధ. ఇవన్నీ నైన్టీన్త్ సెంచరీలో అనమాట. ఇక్కడ కూడా మనకు ఆనాటి మనం చెస్ ఆడతాం కదా, అవి కూడా ఇక్కడ భద్రించి పెట్టారనమాట. విక్రమరాజు అన్నమాట ఆయన వచ్చేసి వాళ్ళ కాలం నాటి నుంచే మనకు ఈ చెస్ బోర్డు అనేది ఉన్నది అనమాట. దాని బాక్స్ కూడా అక్కడ పెట్టి ఉంచారు, చూశారు కదా. ఇక్కడ కూడా మనకు వచ్చేసి అలనాటి కాయిన్స్ అన్నమాట. ఇప్పుడు కుషాన్ కాలం నాటి, శాతవాహన కాలం నాటి కాయిన్స్, ఇలా వెస్టర్న్ చాళుక్య కాయిన్స్ అన్నమాట. అప్పుడు రాజులు పరిపాలించిన వాటివి కాయిన్స్ అన్నమాట. కాయిన్స్ అన్ని కూడా ఇక్కడ భద్రపరిచి ఉంచారు. ఇవే కాకుండా ఇక్కడ కూడా ఇవి కూడా అప్పట్లోటివి కాయిన్స్ మొత్తం కూడా ఇవి మొత్తం అన్ని కాయిన్స్ మొత్తం అన్ని కూడా ఇక్కడ భద్రపరిచి పెట్టారు. ఇవన్నీ వచ్చేసి సౌత్ ఇండియన్స్ అన్నమాట. మన ఇండియాలోటి ఇవి వచ్చేసి అది ఇక్కడ కూడా మనకు సౌత్ ఇండియన్స్ కాయిన్స్ అయితే ఇక్కడ భద్రపరచడం అయితే జరిగింది.
ఇవి అప్పుడు రాజులు వాడినటివి ఖడ్గాలు మొత్తం అన్ని కూడా చూశారు కదా. ఇవన్నీ మొత్తం ఖడ్గాలు అయితే అమర్చి పెట్టారు, ఇక్కడ ఉన్నవి. అలాగే ఇక్కడ చూశారు కదా తలవార్లు, ఇవన్నీ చాలా రకరకాల ఆయుధాలను అయితే ఇక్కడ భద్రపరచడం అయితే జరిగింది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఏనుగు బొమ్మ, అలాగే మనుషులు వలేసి పట్టుకునేటందుకు వలలు, ఇవన్నీ అప్పటి కాలంలో కుండలు, ఇవన్నీ కూడా చూశారు కదా. కొడవళ్ళు ఎలా ఉండేవి, ఈ రాళ్ళు, ఇదంతా మొత్తం ఇట్లా అప్పటి కాలంలోటివి. ఇవన్నీ కూరకు వాడే గంటలు కూడా ఇక్కడ చూశారు కదా, కూరకు వాడేది అప్పట్లో గంపలు ఇలా ఉండేవి, కత్తులు, ఈ పాట అన్నమాట. కుండలు అప్పట్లో ఇలా చేసే కూడా ఇవన్నీ ఇక్కడ మన ఫోటోలు కనిపిస్తుంది కదా. వీళ్ళు వాళ్ళు వాడినటివి డ్రెస్సులు ఇవి మొత్తం వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ వైద్యపరంగా వచ్చేసి సంగీతానికి సంబంధించిన డోళ్ళు, అలాగే హార్మోనియమ్స్, అలాగే మనకు చెక్క భజనకు వాడేటందుకు ఇలాగే ఇక్కడ ఫ్లూ ఫ్లూటు, ఇక్కడ సన్నాయి, ఇలా చాలా రకాలైతే మ్యూజియంలో భద్రపరిచారు. అలాగే ఇక్కడ మనకు మనకు వచ్చేసి వేషధారణకు సంబంధించినవి మొత్తం అన్ని కూడా ఇక్కడ అమర్చారనమాట. చాలా బాగా అయితే ఉంది. ఇక్కడ కూడా కొన్ని మనకు అప్పట్లో ఈ కళాఖండాలు అయితే అప్పట్లో తయారు చేసినటివే ఇవన్నీ కూడా చూశారు కదా. చాలా అద్భుతంగా అయితే తయారు చేసి పెట్టడం అయితే జరిగింది. ఇవి వచ్చేసి తాటి ఆకులతో తయారు చేసినటివి. ఇక్కడ తాళపత్ర గంధాలు కూడా ఉన్నాయి, చూశారు కదా, తాళపత్ర గంధాలు ఇవి తాటాకులతోనే తయారు చేసినటివి. అలాగే అప్పట్లో తయారు చేసిన వస్తువులు, చేనేత వస్తువులు అన్నమాట, చేతితో తయారు చేసినటివి మగ్గాలతో వచ్చేసి ఇవన్నీ కూడా పట్టు చీర, ఇవన్నీ ఇక్కడ చూశారు కదా. నూలు కూడా ఇక్కడ పెట్టి ఉంచారు, ఇది అన్నమాట. ఇంకా కొన్ని ఇక్కడ మనకు స్టోన్తో తయారు చేసిన మనకు పింగాణి పాత్రలు అయితే మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. మొత్తం అంతా స్టోన్తోనే, గ్లాస్ అండ్ స్టోన్తో తయారు చేశారు. ఇక్కడ కూడా విగ్రహాలు అయితే కొన్ని చాలా అద్భుతంగానే అయితే అప్పట్లో తయారు చేశారు. మొత్తానికి అయితే చాలా అద్భుతంగా. ఇక్కడ కూడా అలనాడు మట్టి పాత్రలు అయితే ఎలా తయారు చేశారో చూశారు కదా. హిస్టరీకి ఫ్యూచర్ హిస్టరీ అన్నమాట. ఇవి వచ్చేసి కప్పులు ఇలా ఇలా మొత్తం కుండలు అయితే ఇట్లా ఉండేటివి అన్నమాట. ఇవి కూడా అప్పట్లో ఆయుధాలకు సంబంధించినవి. ఇక్కడ అటవీ శాఖ, అడవి జాతి మనుషులకు సంబంధించిన వస్తువులు, రాతి యుగం నాటివి, రాతి యుగం నాటి పనిముట్లు. ఈ వీటితోనే వాళ్ళు జంతువులను అయితే వేటాడడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ చూశారు కదా. వీటిని కూడా వాళ్ళు చాలా ఇక్కడ హిస్టరీ కూడా ఇక్కడ పెట్టారు. ఈ మొత్తం కూడా రాతి యుగం నాటివి.
ఇంకా కొన్ని ఇక్కడ అయితే దానము ధాన్యం పోసేటందుకైతే ఇక్కడ టబ్బును అయితే తయారు చేశారు. ఏమన్నా వడ్లు కానీ రాగులు కానీ వీటిల్లో అయితే వాళ్ళు తయారు చేసి పేడతో అయితే తయారు చేస్తారనమాట ఇవి. అలాగే ఇక్కడ చెక్కతో తయారు చేసిన బొమ్మలు కూడా మనకైతే కనిపిస్తున్నవి. చాలా అయితే ఇక్కడ ఉన్నవి. ఇది కూడా వాళ్ళు పేడతోనే తయారు చేసినట్టు. ఇవి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. స్టాంపులు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు స్టాంపులు కూడా అందుబాటులో అయితే ఉంచడం అయితే జరిగింది. మనం చిన్నప్పుడు ఎవరైనా కూడా లెటర్లు వీటితోనే రాసేవాళ్ళము. లెటర్లు ఫోన్లు అందుబాటులో లేనప్పుడు ఇవే నాకు గుర్తున్నప్పుడు లెటర్లు అన్నమాట. ఇవి స్టాంపు బిళ్ళలు. చాలా దూరం పోవాలంటే ఇవి స్టాంపు బిళ్ళలు వాడుతూ ఉండేవాళ్ళం అప్పుడు వచ్చేసి. ఇవి కూడా బాగా పెట్టారనమాట. ఇవి కూడా చూసారు కదా, చాలా అద్భుతంగా అయితే మన మ్యూజియంలో అయితే ఉంచడం అయితే జరిగింది. మనకు ఇండియన్ స్టాంప్స్ అన్నమాట. ఇండియన్ వాళ్ళ మన ఇండియన్ ఇందిరాగాంధీ, నెహ్రూ ఇక్కడైతే చూశారు కదా. ఇవి మొత్తం వచ్చేసి మన ఇండియన్ సంబంధించినటివి స్టాంప్స్ అన్నమాట. ఇక్కడ రాజీవ్ గాంధీ, ఇలా చాలా మంది అయితే ఇక్కడ స్టాంపులు కూడా అలాగే భద్రపరిచి ఉంచారు. ఇక్కడ వచ్చి చాలా బాగా అయితే అద్భుతంగా అయితే అమర్చారనమాట. అలాగే ఇక్కడ కూడా
పోస్ట్.
పోస్టుకు సంబంధించినటివి ఇవి కూడా ఇంగ్లాండ్ కవర్ లాంటివి ఇవన్నీ కూడా మొత్తము. ఇక్కడ మనకు కనుమరుగైపోయిన నోట్లు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మనం రీసెంట్గా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి మనకు రీసెంట్గా కనుమరుగైపోయాయి, వాడుకలో లేకుండా పోయినవి. ఇవి కూడా వాడుకలో లేనటివి. ఇవి మొత్తం అన్నీ కూడా ఇప్పుడు మనకు ఇవన్నీ ఇప్పుడు వాడుకలో లేనట్టు రూపాయి, రెండు రూపాయలు ఇవన్నీ చూశారు కదా. ఫైవ్ రూపీస్ ఇవంతా మొత్తం వాడుకలో లేనట్టు కూడా ఇక్కడ అమర్చడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనకు మొబైల్స్ కూడా ఇప్పుడు ఈ ఈ మొబైల్స్ కూడా కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడు ఈ ఫోన్స్ కూడా కనుమరుగైపోయాయి. అలాగే రేడియోస్, టేప్ రికార్డ్స్, అలాగే క్యాసెట్లు అయితే అప్పుడు చాలామంది వాడేవాళ్ళము. రేడియోస్ ఇవన్నీ కూడా మరుగున పడిపోయినాయి. కూడా మ్యూజియంలో చాలా వచ్చేసి ధ్వంసమైనవి అన్ని విగ్రహాలు అయితే ఇక్కడ మ్యూజియంలో పెట్టడం అయితే జరిగింది. ఇవి కూడా చోళ రాజ్యము, పల్లవ రాజ్యానికి సంబంధించినవి మొత్తం అన్ని కూడా మీకైతే అన్ని కూడా చూపిస్తున్నాము. చూశారు కదా, చాలా అద్భుతంగా అయితే ఇక్కడ విగ్రహాలను అయితే ప్రతిష్ఠించారు.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. అడ్రస్ వచ్చేసి తమిళనాడు రాష్ట్రంలోని వేలూరు జిల్లా వేలూరు పాత బస్టాండ్ దగ్గరలోనైతే ఈ పోర్ట్ అయితే ఉంది. పోర్టులోనే జలకంఠేశ్వర స్వామి టెంపుల్ టిప్పు సుల్తాన్ బంధించింది. అలాగే మ్యూజియము చాలా బాగా అయితే పోర్ట్ అయితే ఉంది. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్ని మరెన్నో వస్తాయి. ఓకే మరి బాయ్.